హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే, రైతులకు శుభవార్త, తొంభై శాతం సబ్సిడీతో వ్యవసాయ యంత్రాలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కు సంబంధించిన పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్ర, తెలంగాణ రైతులకు ట్రాక్టర్ సబ్సిడీ ఇస్తున్నారు. మినీ ట్రాక్టర్ సబ్సిడీ కావాల్సిన వారు ఇలా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో రైతులకు ఒక గొప్ప శుభవార్త వచ్చింది. Farm Mechanisation Farm Produce Processing Scheme రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కింద వ్యవసాయ యంత్రాల మీద భారీ సబ్సిడీ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. రైతులు mini tractor, power tiller, grass cutter, digital pump set, motorised moto cart, rotavator, power sprayer ఇలా అన్ని వ్యవసాయ యంత్రాల మీద యాభై శాతం సబ్సిడీ పొందే అవకాశం ఉంది. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల రైతులకు తొంభై శాతం అధిక సబ్సిడీ ఇచ్చేలా కేంద్రం సూచించింది. ఈ పథకం కింద స్ప్రింక్లర్ ఇరిగేషన్ యూనిట్స్ తొంభై శాతం తగ్గింపుతో ఇస్తున్నారు. ఈ వ్యవసాయ యంత్రాలను కొనడం ద్వారా రైతులు వారి పనిని సులభంగా చేసుకునే అవకాశం ఉంటుంది. తొంభై శాతం సబ్సిడీతో tractors, mini tractor, power tiller వ్యవసాయ యంత్రాలపై రైతులకు శుభవార్త. ఈ యంత్రాలు కొనేందుకు సబ్సిడీ రావాలంటే అర్హత ప్రమాణాలు ఇలా ఉన్నాయి. ఆధార్, బ్యాంక్ పాస్బుక్, అవసరమైన డాక్యుమెంట్స్ కాపీ, రెండు ఫోటోలతో పాటు వంద రూపాయల అప్లికేషన్ ఫీజుని ఇవ్వాల్సి ఉంటుంది. రైతులు అవసరమైన పత్రాలతో రైతు సంప్రదింపు కేంద్రాల్లో కూడా వీటి కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఇది కృషి భాగ్య యోజన కింద ఇస్తారు. మినీ ట్రాక్టర్ సబ్సిడీతో పాటు వ్యవసాయ భాగ్య యోజన కింద రిచ్ గార్డుల నిర్మాణం, కుక్కీలు, పంపు సెట్లు అందిస్తారు. సాధారణ రైతులకి ఎనభై శాతం సబ్సిడీ, షెడ్యూల్ కులాలు, తెగల వారికి తొంభై శాతం సబ్సిడీ అందిస్తున్నారు. అయితే కృషి భాగ్య యోజన కోసం అర్హత పొందాలంటే ఒక ఎకరం భూమి కలిగి ఉండాలి. అయితే కిందటి సంవత్సరం పథకం పొందిన వారికి అవకాశం లేదు.